అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసం ఏడవ తేదీ రోజు ఈ సంఘటనతో మీ జీవితం అనేక మలుపులు తిరుగుతుంది. ఎక్కడ ఉన్న వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఈ సంఘటన మీ జీవితంలో ఈరోజు జరగక మానదు. మీరు ఏం చేయాలి అంటే కొన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకోవడంతో పాటుగా ఈ దేవత ఆరాధన కూడా చేసుకోవడం, ఈ చిన్న చిన్న తేలికపాటి పరిహారాలు పాటించడం మీకు ఎంతో మేలు జరగజేస్తుంది, మీకు ఎంతో మేలు కలగజేస్తుంది. అసలు ఈ రోజున మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు, ఈ రోజున ఈ యొక్క రాశి జాతకులకు కలిగేది శుభమా అశుభమా తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూసి మీకే అర్థం అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకైతే వచ్చేద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడులు రెండు ఉంటాయి. కానీ కొంతమంది చెడుకి ఓటు వేస్తే మరికొంతమంది మంచికి ఓటు వేస్తారు. అయితే ధనుసు రాశి జాతకులు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మాకు మంచే కావాలి, మంచికే ఓటు వేస్తాము, చెడు అనేది అనర్థాలకు మూలమని చిన్నప్పటి నుంచేదో తెలుసుకొని ఉంటారు. వీరికి వచ్చిన కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బ్రతుకు ప్రయాణంలో మంచికే ఓటు వేస్తున్నారు. ఇందులకు గాను కొన్ని రకాల కష్టాలు వస్తున్నాయి. అలా అని భగవంతుడిని నిందించడం, భగవంతుడిని అపోహపడడం, నాకు ఇక కష్టాలేనా అని చెప్పి అంటూ భగవంతుడి మీద కోపం తెచ్చుకోవడం లాంటివి చెయ్యరు. ఇది నా కర్మ ఫలితం, నేను చేసిన తప్పిదం వల్లేమో, తెలుసో తెలియక ప్రతి మనిషి కూడా ఒక తప్పిదం అయితే చేస్తూనే ఉంటాడు కదా, నేను చేసిన తప్పిదానికి తాలూకా కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా కుటుంబానికి ఏ కష్టం రాకూడదు దేవుడా అంటూ నిత్యం భగవంతుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు పడిన కష్టాలు ఒక ఎత్తు, ఇక పై నుంచి కూడా పొందుకునే సుఖాలు ఒక ఎత్తు. వీరి యొక్క జీవితంలోని ఈ మార్పులనేటివి కలగబోతున్నాయి. ఏదైనా మన మనస్తత్వం మీద, ఆ మనం చూపించే ఎదుటివారి మీద దయ మీద, ఉన్నంతలో స్తోమతకు తగ్గట్టుగా చేసేటువంటి దానాల మీద ఆధారపడి ఉంటుంది మన యొక్క జన్మ జాతకం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా సరే మనం చేసే మంచి పనులతోటి ఆ దోషాల నుండి కూడా బయటపడవచ్చు, ఆ ఫలితాల నుంచి కూడా బయటపడవచ్చును. ఈ రాశి జాతకులకు భగవంతుడి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంచి మృదు స్వభావులు, మంచి మనసు కలిగి ఉండడమే కాకుండా ఏదైనా సరే ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా, సహాయార్థం ఎవరైనా వీరి ముందుకు వచ్చినా వీరు ఎల్లప్పుడూ కూడా ముందు ఉంటారు. వీరికి కొంచెం మొహమాటం కూడా ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ మొహమాటం ఏమిటంటే ఏదైనా ఒక సహాయం చేయాల్సి వస్తే వీరి దగ్గర ఉందా లేదా అని చెప్పి విషయాన్ని కూడా పట్టించుకోకుండా, రాజీ పడకుండా తప్పకుండా ఎదుటి వ్యక్తులకు ఏదో ఒక విధానంగా సహాయాన్ని అయితే అందించాలని అనుకుంటారు. ఈ యొక్క అందించే క్ర క్రతువులలో చాలా కష్టాలను కూడా పడబోతున్నారు. కుటుంబంతో స్పర్ధలు వస్తుంటాయి. అలానే వదిలేస్తారా అంటే మొండిగా వాదిస్తూ ఉంటారు. ఇది నేను చెయ్యాలి, నా ద్వారా భగవంతుడు చేయిస్తున్నాడు, నేను మానవ మాతృణ్ణి, ఇదంతా కూడా ఈశ్వరి ఇష్ట అంటూ ముందుకు కదులుతూ ఉంటాడు. ఇక ఇంతటి మంచి మనసు ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా ఇలానే ఉంటారు. వీరిని ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా సహాయం కోసం అడగడానికి వచ్చినా కూడా వారికి లేదు అని చెప్పి మొహమాట పడరు. మొహమాట పడుతూ చెప్పడం కూడా వీరికి చేత కాదు, అంత మొహమాటస్తులు. అయితే ఈ రోజున వీరి జీవితంలో కొన్ని సంఘటనల వల్ల కొంత మార్పు అనేది రాబోతుంది. అది కూడా ఏమిటి అంటే ఒక స్త్రీ అయితే వీరికి అనూహ్యంగా ఒక పెద్ద గొడవ వారికి జరుగుతుంది. ఈ గొడవ తారాస్థాయికి చేరుకోబోతుంది. ఏం జరగబోతుంది, ఎలా గొడవ మొదలవుతుంది, అసలు ఈ గొడవ వలన ఈ గొడవ పెరిగి పెద్దదై ఎందుకు అవుతుంది, ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి జీవితంలో తదితర అన్ని వివరాలు కూడా తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు నూతన కార్యక్రమాలను ఆలస్యంగా ప్రారంభిస్తారు. మీ మనస్సు కొంచెం చంచలత్వంగా ఉండడం కావచ్చు, మానసిక భారం కావచ్చు, శారీరక అలసట కావచ్చు. అనుకున్న కార్యక్రమం అయినా కూడా కాస్త ఆలస్యంగా ప్రారంభిస్తారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని కాస్త మనస్తాపానికి గురి చేసేలాగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఆ సత్యానికి కొంచెం ఈ రోజున దూరం జరగండి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ప్రపంచంలో ఆ సత్యానికి ఉన్నంత విలువ సత్యానికి ఉండదు. మనం చెప్పేదానిని సత్యాన్ని ఎదుటివారు వినడానికి సమయానికి కూడా కేటాయించలేరు. ఎప్పుడు కూడా అబద్ధం అనేది తీయగా ఉంటుంది, ఎవరినైనా సరే ఇట్టే బుట్టలో పడేస్తుంది. కానీ సత్యం అగ్నిలాగే ఉంటుంది, అందరినీ కాల్చే విధానంగా ఉంటుంది. కానీ సత్యమే ఎవ ఎప్పటికైనా నెగ్గుతుంది. ఈ యొక్క విషయం మీకు తెలుసు. ఈ రోజున అందరికీ కూడా అసత్యానికి దూరంగా ఉండండి, అనవసరమైన భయాలకు దూరంగా జరగండి. అలాగే ప్రతిరోజు కూడా అంటే గ్రహ సంచారం అనేది ప్రతిరోజు కూడా సామాన్యమే కాబట్టి ఉద్యోగ నిర్లక్ష్యం కారణంగా, వ్యాపారంలో కొన్ని సమస్యల కారణంగా కూడా ఈ రోజున స్వల్పంగా అశాంతి ఉంటుంది. స్వల్ప నిర్లక్ష్యమే ఈరోజు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది.
ఆవాసు పాలు చేస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలకు కూడా మాయం మచ్చ తెచ్చుతుంది. కొంతమంది శత్రువులు నష్టపరిహరించడానికి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఈ రోజున ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేస్తారు. ఈ విషయంలో అలసత్వం ఉండదు. దుష్ట కార్యానికి ఒక అడుగు ముందే పడుతుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. మీతో గొడవ పెట్టుకునడానికి కూడా కొంతమంది రాబోతున్నారు ముందుకు. స్త్రీల విషయంలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక స్త్రీ వలన మీకు గొడవ అయితే జరగబోతుంది. ఒక స్త్రీ తానంతట తానే కానీ ఏ పొరపాటు లేకుండా మీరు నేను మీతో గొడవ పడుతున్నా, నా వైపు ఎటువంటి తప్పు లేదు, మీదే అంతా తప్పు, మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు అని మిమ్మల్ని అవమానపరిచేయడానికి కంకణం కట్టుకుంది. ఆ స్త్రీ తానంతట తానుగానే గొడవ పెట్టుకోబోతుంది. ఆ గొడవ పెరిగి పెద్దదవుతుంది. మీరు ఏమంటే సమాజంలో ఉన్న స్త్రీల పట్ల కూడా మీకు ఉన్నటువంటి పెద్ద జూపి ఎందుకు మూల కారణం అవుతు అని తెలుసుకోండి. వారు ఏది చెప్పినా కూడా అందరి కూడా కొంతమంది గుడ్డిగా నమ్మేస్తుంటారు. ఒక స్త్రీ మాట్లాడిందంటే కూడా వీళ్ళకి వెనక ఉంటారు. నిజంగానే ఎదుటి వ్యక్తి గురించి రెండవ కోణం గురించి ఆలోచించడం చాలామందికి తెలియదు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పడం జరుగుతుంది. అంటే అందరినీ ఎక్కువగా నమ్మేసి ఇబ్బంది పడకుండా ఉండాలి. ఈ రోజున కొంతమంది స్త్రీల పట్ల కాస్త ఎక్కువగా జాగ్రత్త తీసుకోండి. ముందు ముందు రోజులలో కూడా ఆ ఇబ్బంది అనేది మీకు కొంచెం తలనొప్పిగా మారుతుంది. మీ మీద నిందలు పడతాయి. స్త్రీలైనా పురుషులైనా మీరు మీ మీద నింద వేస్తే సమాజం కూడా ఈజీగా నమ్మేస్తుందని ధైర్యంతో ఉంటారు. కానీ మీరు అస్సలు అశాంతికి లోనవ్వద్దు. మీ నిత్యం కూడా శివనామస్మరణ ఎంత చేసుకుంటే మీకు అంత కలిసి వస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీ మనసులో మీరు చేయనటువంటి తప్పు ఏమిటో మీకు తెలుసు. మీరు అసలు ఆ తప్పే చేయకుండా ఉండడం వలన భగవంతుడిని కూడా తెలిసిపోతుంది, మీరు నిజంగానే తప్పు చేయలేదు కదా, వీరు ప్రతిరోజు కూడాను ఎంత సరదా సర్వకాల సర్వవ్యవస్థలో ఉన్న నా నామాన్ని పఠిస్తూ ఉన్నారు, వీరిని నేను ఎందుకు అలా సమాజంలో చిన్న చూపు చూసేలాగా చేయాలి అని చెప్పి భగవంతుడిని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనం చేసే పనికి మనకు న్యాయబద్ధంగా ఉంటుందా లేదా, ఎంతవరకు మనం న్యాయపరంగా ఉంటున్నాము అన్న విషయాన్ని కూడా తప్పకుండా తెలుసుకోండి. మరి ఈ విధానంగా మీరు మసులుకోవడం వల్ల జీవితంలో కూడా ముందు ముందు రోజులలో భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు చాలా పుష్కలంగా ఉంటుంది. దైవ బలం అనేది మీకు ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవాలి. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుట అంటే ఎదుటివారు మనల్ని పని పట్టుకొని మరీ ఏదో ఒక విధానంగా బాధ పెట్టాలని కూడా ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కనిపెట్టండి. మీ యొక్క తెలివితేటలు ఎక్కడ చూపించండి. మీ యొక్క సమర్థవంతంగా న్యాయబద్ధంగా పని జరిగేలాగా చూసుకోండి. ఈ రోజున ఇంకా ఏమిటంటే ఒక కొత్త వ్యక్తి పరిచయం అవడం కూడా ఈ రాశి జాతకులకు ఇబ్బందులు అనేటివి కొంత ఎక్కువగా కలిగించబోతున్నాయి. ఆ వ్యక్తి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా కూడా మీకు పరిచయమై ఉండవచ్చు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కొంచెం ప్రమాద గంటికలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వారి రీత్యా మోగబోతున్నాయి. ఖచ్చితంగా వారిని దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. వారిని మీ నుంచి దూరంగా జరిపే, అలాగే నూతనంగా పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాలి అని ఉద్దేశం కాదండి. ఎవరితోనైనా సన్నిహితంగా మెదలాలి అనుకుంటే ఈ రోజున మీరు ఖచ్చితంగా పాతక పరిచయమైన బంధుమిత్రులు వారితో సన్నిహితంగా ఉండండి. నూతనంగా పరిచయం అవుతారు కదా, కొంచెం గమనిస్తూ వారి మీద కన్నేసి ఉంచండి. ఈ రోజున ఏది కూడా నమ్మి ఎవరితోనూ కూడా నూతన అనే వ్యక్తులతో షేర్ చేసుకోవద్దు. పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవద్దు. ఇలా చెప్తే చాలా వరకు కూడా ఇబ్బందులే వస్తాయి. అనుకున్నది జరగకపోవా మిమ్మల్ని వారు అంధకారంలోకి నెట్టివేసేందుకు ఎన్నో రకాల కుటిల కుయుక్తులు పన్నుతారు. నూతనంగా పరిచయం వారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జాగ్రత్తగా ఉండండి. రాబోతున్న ఎనిమిది నెలల ఫలితాల గురించి ఈ రోజున తప్పకుండా తప్పించుకోవాలంటే శివనామస్మరణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం, దగ్గరలో శనీశ్వరుని యొక్క ఆలయం ఉంటే ఈ రోజున విష్ణుమూర్తి ఆలయంలోనైనా శివాలయంలోనైనా సరే వెళ్ళండి. నూతన వ్యక్తులతో షేర్ చేసుకోవద్దు. పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవద్దు. ఇలా చెప్తే చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే వస్తాయి. అనుకున్నది ఏది జరగకపోగా మిమ్మల్ని వాళ్ళు అంధకారంలోకి నెట్టివేసేందుకు ఎన్నో రకాల కూటీలకు కుయుక్తులు పన్నుతారు. ఈరోజు నూతనంగా పరిచయమైన వారు ఆడవాళ్ళైనా మగవారైనా జాగ్రత్తగా ఉండండి. రాబోతున్నటువంటి ఈ నెగిటివ్ పనుల తా నుంచి కూడా ఈరోజు తప్పకుండా తప్పించుకోవాలండి. శివనామస్మరణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం, దగ్గరలో శనీశ్వరుని యొక్క ఆలయం ఉంటుంది. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయం ఉన్న శివాలయం ఉన్నా సరే వెళ్ళండి. అక్కడ స్వామివారికి చక్కగా ఈ రోజున మీరు పూజలు చేసుకోండి. శని భగవానుడికి ఇష్టమైన నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. తైలాభిషేకం చేయండి. నల్లని వస్త్రాలు దానంగా ఇవ్వండి. గొడుగులను, చెప్పలను యాచకులకు ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వడం, ఆలయంలో ఉన్న పేదవారికి మీ మంత్రి రాలేదు ఏదో ఒక సహాయం అందించి సహాయం చేయండి. మీలో ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ మీద ఏదైనా కానీ ఎవరు ప్రయోగాన్ని ఏమైనా అన్నారా అని నరదిష్టి ప్రభావం ఉన్న తొలగిపోతుంది. మీ మీద ప్రతికూలంగా ఏదైనా ఎవరైనా చెడు కార్యాలు తలపెట్టాలని చూసినా వారికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో తిరిగి మళ్ళీ జరిగేలాగా చేస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఈ రోజున దేవాలయానికి వెళ్తే అక్కడ అటుకులను నైవేద్యంగా స్వామివారికి సమర్పించండి.
లలిత సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు కలుగజేస్తుంది. ఆదిత్య హృదయ పారాయణం పడడం ద్వారా వీలు కుదిరితే కనుక మనకు చెప్పుకున్నట్టుగా అన్నదానం కానీ వస్త్రదానం కానీ కుదిరితే ధనధాన్యం ఏదైతే ధనదానం కానీ చేయండి. ఏదైతే స్తోమత కలిగిందంటే ఒక పేదవాడికి ఈ రోజున భోజనం పెట్టండి. అలాగే గోమాతకు ఈ రోజున మీరు కందులను తినిపిస్తే మీకు ఏర్పడిన వీటి నుండి విలోకమస్తే. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున విద్య, వైద్య, వ్యాపారం అనే వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి శ్రేష్టకరమైన నిర్ణయాలు తీసుకునేది విషయాలు పనికి రాకపోయింది ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు చేయడం జరిగింది. ఇప్పుడు గమనించండి, జాగ్రత్త తీసుకోవడంలో తప్పేమీ లేదు కదండి. ఉద్యోగంలో మంచి ఫలితాలు పదనాన్ని అయితే వస్తుంది. కోరుకున్న ఫలితాలు ఒక వరంలాగా సొంతమవుతాయి. మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పట్టిన ఇబ్బందులు చీకటి నుంచి కూడా మీరు బయటపడతారు. మీ అవగాహనతో సామర్థ్యం ఒక బలమైన ఆయుధంగా అధికారంతో మీ స్నేహ బంధాలను పురోభివృద్ధి చేస్తుంది, మరింత బలపడేలాగా చేస్తుంది. సహ ఉద్యోగుల నుంచి అపారమైన ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అలాగే భవిష్యత్తుకు అవసరమైన అన్ని ప్రణాళికలు బిజినెస్ లాగా సిద్ధం చేసుకుంటూ వృత్తిలో తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. వ్యాపారంలో అద్భుత విజయాలను కూడా సాధిస్తారు. అనేక మార్గాల లాభదాయకమైన వ్యాపారం మీ సొంతమవుతుంది. వృత్తిలో తిరుగులేని శక్తి కలిగి ఎదుగుతారు. వ్యాపారంలో అద్భుతమైన విజయాలను కూడా సాధిస్తారు. అనేక మార్గాలలో లాభదాయకమైన వ్యాపారం మీ సొంతమవుతుంది. తోటి వ్యాపారుల నుంచి కూడా మంచి గుర్తింపు, ప్రోత్సాహకం, ఒక అమూల్యమైన బహుమతులలో లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా ఈ రోజున ప్రశంసల వర్షం అయితే కురుస్తుంది. మీ వల్ల కొందరికి గొప్ప మేలు జరుగుతుంది. కానీ మీరే కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా పరిశీలించి ఈ పరిహారాలు పాటిస్తూ ఈ దేవత ఆరాధన చేసుకోండి. అంతే మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.